ఎకో టూరిజంతో dichpally కిల్లాకు ప్రత్యేక గుర్తింపు తెస్తాం. డాక్టర్ భూపతి రెడ్డి, నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు. నిజామాబాద్ జిల్లా dichpally ఖిల్లా రామాలయానికి ఎకో టూరిజం ద్వారా రాష్ట్ర స్థాయిలో ప్రత్యేక గుర్తింపు తీసుకొని వస్తానని, ఇందులో భాగంగానే శ్రీ సీతారామస్వామి ఆలయం గురించి ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో చర్చించినట్లు రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి తెలిపారు. త్వరలో బాసర టూరిజంలో రామాలయాన్ని చేరుస్తామని పేర్కొన్నారు. బుధవారం dichpally ఖిల్లా రామాలయం నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ఎమ్మెల్యే హాజరై మాట్లాడారు. తాను నామినేషన్ వేయడానికి ముందు ఈ గుడికి వచ్చానని, ఎమ్మెల్యేగా గెలుస్తానని ఆయన గుర్తు చేసుకున్నారు. ఆలయ అభివృద్ధికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందేలా చేయించి ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు తీసుకువచ్చి కృషి చేస్తా అన్నారు. dichpally ఖిల్లా శ్రీ సీతారామస్వామి ఆలయం నూతన చైర్మన్గా జంగం శాంతయ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ కమల ప్రమాణం చేయించారు. డైరెక్టర్లుగా నర్సారెడ్డి, జితేందర్, పోషెట్టి, మాధురి, సుమిత్ శర్మలతో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ డాక్టర్ ఏజీ దాస్, కృష్ణారెడ్డి, మహేందర్ రెడ్డి, శ్రీనివాస్, గ్రామ అభివృద్ధి కమిటీ క్యాషర్ సాయిలు, ఆసది కిషన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి సూర మాధురి భర్త శ్యామ్, శ్రీ సంగం జితేందర్ తండ్రి సత్యానందం, శ్రీ సున్నం సున్నం పోషెట్టి తండ్రి బాలనర్సయ్య, శ్రీ గడ్డం నర్సారెడ్డి తండ్రి హనుమాన్లు. ఎక్స్ ఆఫీస్కు అనగా అర్చకుడు శ్రీ దేశపాండే సుమిత్ తండ్రి రామారావు గారిని నియమిస్తున్నారు. చట్టం ముప్పై ఆబ్లిక్ పంతొమ్మిది ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు లోబడి నా యొక్క విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. ధర్మకర్తల రహస్య పాలన పత్రం. ఇప్పుడు నేను అన్న శ్రీ అన్నకర మీ పేరు.
మన మాజీ సర్పంచ్ బూసా సుదర్శన్ గారు ఇప్పుడు ప్రస్తుతంగా దేవాదాయ మరియు డైరెక్టర్లు డైరెక్టర్లు వాళ్ళని వాళ్ళ.
ఒక్క
అయ్యో దా.
ఉంటే
చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. వీడీసీ సభ్యులందరూ స్టేజ్.
ఎమ్మెల్యే గారికి, భూస సుదర్శన్ గారికి.
రామాలయానికి మాకు మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు నన్ను చైర్మన్గా చేసినందుకు నాకు ఎన్నో రుణపడి ఉంటాను. నా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సార్ కూడా, ఈ అందరి సభ్యులకు కూడా నా యొక్క ధన్యవాదాలు. మరియు ఇప్పుడు చెప్పినటువంటి సుదర్శన్ గారు కూడా నా గురించే చెప్పిండు. నేను చేసేది దేవుడి గురించి. నాకు ఎ- ఎలాంటి ఆ, ఇబ్బందులు లేకుండా దేవాలయంకు సహ- సహకారాలు నేను చేస్తా అని ఒప్పుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఇప్పుడు ఈ మధ్యన కొంచెం ఈ ఏమంటారు ఫోటోషూట్ దాని వల్లనే కొంచెం ఇన్కమ్ ఉంది, కానీ అసలు ఇన్కమ్ లేదు temple, ఖర్చు ఏమో బాగుంది. మరి ఇంతమంది లొకేషన్ ఉంది, పక్కకి ఇంత పెద్ద చెరువు ఉంది, మరి హైవే దగ్గరగా ఉంది, రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంది, అన్నీ కూడా ఇన్ని వసతులు ఉన్నటువంటి temple. ఇప్పుడు టూరిజం మన మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఎట్లా ఉంటుంది అంటే temple టూరిజం అని ఉంటుంది. ఈ temple టూరిజంలో సర్క్యూట్స్ ఉంటాయి. సర్క్యూట్స్లో ఒకటి ఇప్పుడు వేములవాడ దేవస్థానం సంబంధించిన సర్క్యూట్, ఇంకోటి రామప్ప దేవాలయానికి సంబంధించిన సర్క్యూట్, మన దగ్గర బాసర దేవాలయానికి సంబంధించిన సర్క్యూట్ ఉంది. అంటే జనరల్గా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండే బస్సులు చేయడం కానీ, దానికి కొంచెం స్పెషల్గా టూరిస్టులు అట్రాక్ట్ అంటే అట్రాక్ట్ చేయడానికి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ఇప్పుడు తెలంగాణలో ఏమేమి చూడాలో మనం అన్నప్పుడు ఈ సర్క్యూట్లలో ఉన్న దేవస్థానాలన్నీ కూడా మన డిపార్ట్మెంట్ ద్వారా దానికి అడ్వర్టైజ్ చేస్తారు. అయితే ఇది బాసర.